Hi friends, welcome to our channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మే 20 నుంచి జరగనున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024కు హాజరయ్యేటటువంటి అభ్యర్థులకైతే పరీక్ష ప్రారంభానికి 15 నిమిషాల ముందే కేంద్రాల్లోకి అనుమతించారని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. అంటే గంటన్నర ముందు నుంచెల్లే కేంద్రంలోకి పంపిస్తామని, 15 నిమిషాల ముందే కేంద్రాల్లోనికి అనుమతించారని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఇది ఇలా ఉంటే ఈ యొక్క టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకైతే ప్రభుత్వం చుక్కలు చూపిస్తుంది. మొదట ఫీజుల పెంపుతో బెంబేలెత్తించినటువంటి విద్యాశాఖ తాజాగా పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ నిర్లక్ష్యంగా వ్యవహరి అభ్యర్థులను ఇబ్బందులకు గురిచేస్తుంది. అయితే పరీక్షకు సంబంధించినటువంటి హాల్ టికెట్లను మే 16న విడుదల చేసింది. వాస్తవానికైతే మే 15న హాల్ టికెట్లు విడుదల చేయాల్సి ఉండగా ఒకరోజు ఆలస్యంగా విడుదల చేసింది. ఇక హాల్ టికెట్ల వ్యవహారంలోనూ ఉదాసీనంగా వ్యవహరించిందని చెప్పేసి అభ్యర్థులైతే దరఖాస్తుల్లో ఇచ్చిన ప్రాధాన్యత క్రమంలో కాకుండా ఇష్టానుసారంగా TET పరీక్ష కేంద్రాలను కేటాయించింది. సొంత జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించాలని చెప్పేసి ఆప్షన్ పెట్టుకున్నప్పటికీ అధికారులు మాత్రం అవేవి పట్టించుకోలేదు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన అభ్యర్థులకు సిద్దిపేట, హైదరాబాద్లో, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వారికి వరంగల్, హైదరాబాద్లో, ఖమ్మం జిల్లా అభ్యర్థులకు సిద్దిపేటలో ఇలా ఇష్టానుసారంగా పరీక్ష కేంద్రాలను అయితే అధికారులు కేటాయించారు. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తున్నామంటూ సొంత జిల్లాలకు చాలా దూరంగా పరీక్ష కేంద్రాలను కేటాయించడం ద్వారా అభ్యర్థులైతే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. పరీక్ష ఫీజు 1000 రూపాయలు తీసుకొని దూరపు జిల్లాల్లో పరీక్షలు జరపడం సరికాదని చెప్పేసి డిఎడ్, బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. కేంద్రాలను పెంచాలని చెప్పేసి డిమాండ్ కూడా ఆయన అయితే చేశారు. ఇతర జిల్లాల్లో పరీక్ష రాయాల్సి ఉండడంతో ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో గైరాజరయ్యేటటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. విద్యాశాఖ తీరుతో ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసే నిరుద్యోగ అభ్యర్థులే కాకుండా ప్రమోషన్ల కోసం రాసేటటువంటి సర్వీస్ టీచర్లు కూడా ఇబ్బందులకు గురికావాల్సి వస్తుంది. గతంలో ఒక్క పేపర్కు 200 రూపాయలు ఫీజు ఉండగా దాన్ని 1000కి పెంచింది. ఇక రెండు పేపర్లు రాసే అభ్యర్థులకు గతంలో 300 రూపాయలుగా ఉన్న ఫీజును ఏకంగా 2000కు పెంచింది. ఈసారి TET దాదాపు 2.86 లక్షల మంది దరఖాస్తులు చేసుకోగా ఇందులో 48,582 మంది సర్వీస్ టీచర్లే ఉన్నారు. పదోన్నతులకు టెట్లో అర్హత సాధించడం తప్పనిసరి అని చెప్పేసి హైకోర్టు కొన్ని నెలల క్రితం పేర్కొన్న విషయం మనందరికీ తెలిసిందే. టీచర్లు సైతం దరఖాస్తు చేసుకొని ఈ యొక్క ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు వారికి పరీక్షా కేంద్రాలు దూరం కలవరపెడుతోంది. వేల మంది ఇతర జిల్లాల్లో కేంద్రాలను కేటాయించారు. అది కూడా దూర ప్రాంతాల్లో సెంటర్లను కేటాయించడం అయితే జరిగింది. దీంతో అభ్యర్థులకు బస్సు ఛార్జీల రూపంలో ఆర్థిక భారం అయితే ఎక్కువగానే పడనుంది. గతంలోలా కాకుండా ఈసారి ఒక్క పేపర్కి 1000 రూపాయలు, రెండు పేపర్లు రాసే వారికి 2000 రూపాయలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఈ విధంగా దూర ప్రాంతాల్లో ఎగ్జామ్ సెంటర్లు కేటాయించడంతో వాళ్ళకు ఆర్థికంగా చాలా భారం పడుతుందని, చాలా వరకు దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అవ్వడం కూడా కష్టం అని చెప్పేసి వాళ్ళైతే వాపోతున్నారు. అప్లికేషన్కు 1000, 2000 కట్టి ఇప్పుడు దూర ప్రాంతాల్లోకి వెళ్ళాలంటే మళ్ళీ 4 టు 5 థౌజండ్ అయితే అదనపు భారంగా పడడానికి అయితే ఛాన్స్ ఉంది. TET పరీక్షకు హాజరయ్యేటటువంటి అభ్యర్థులను ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్ష రాయడానికి అనుమతించరు. అయితే పరీక్ష కేంద్రాలను సొంత జిల్లాల్లో కాకుండా దూరంగా వేరే జిల్లాలను కేటాయించడంతో ముందు రోజే ఆయా జిల్లాలకు చేరుకోవాల్సి ఉంటుంది. దీంతో వసతి, భోజన ఖర్చుల భారం కూడా అభ్యర్థులపై పడనుంది. కేవలం పాత తొమ్మిది జిల్లాలు, సిద్దిపేట, సంగారెడ్డిలోనే పరీక్ష కేంద్రాలు జరుగుతుండడం వల్ల ఇలాంటి కష్టాలు వచ్చాయని చెప్పేసి అభ్యర్థులు అయితే వాపోతున్నారు. ఈ తెలంగాణ TET పరీక్షకు సంబంధించినటువంటి హాల్ టికెట్లు మే 16న విడుదలయ్యాయి. అధికారిక వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులో అయితే ఉంచడం అయితే జరిగింది. TET పరీక్షకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు జనరల్ నెంబర్, తమ పుట్టిన తేదీ వివరాలను నమోదు చేసి హాల్ టికెట్లను అయితే డౌన్లోడ్ చేసుకునేటటువంటి అవకాశాన్ని అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే TET పరీక్షకు సంబంధించి 150 మార్కులకు పేపర్ 1, 150 మార్కులకు పేపర్ 2 నిర్వహించనున్నారు. ఒక్కో పేపర్లో 150 ప్రశ్నలు ఉంటాయి. పేపర్ 1లో ఐదు విభాగాలు ఉంటాయి. ఒక్కో విభాగంలో 30 ప్రశ్నలకు 30 మార్కులు కేటాయించడం అయితే జరిగింది. ఇక పేపర్ 1లో నాలుగు భాగాలు ఉంటాయి. వీటిలో మొదటి మూడు భాగాల్లో 30 ప్రశ్నలు, 30 మార్కులు, నాలుగో విభాగానికి 60 ప్రశ్నలు, 60 మార్కులుగా అయితే కేటాయించడం అయితే జరిగింది. సో పరీక్షల్లో అర్హత సాధించాలి అని అంటే బీసీలకు 50%, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు అయితే 40%గా అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఓసీ వాళ్ళు అయితే 60% మార్కులు, అంటే 90 మార్కులు అయితే తెచ్చుకోవాలి. బీసీలకు 50% అంటే 75 మార్కులు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు 40% అంటే 60 మార్కులు వస్తే వాళ్ళు ఈ యొక్క పరీక్షలో క్వాలిఫై అయినట్లు. ఇక TET పరీక్షకు సంబంధించి గంటన్నర ముందు నుంచెల్లే పరీక్ష కేంద్రాలకైతే అనుమతినైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. 15 నిమిషాల ముందే క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులను బయటికి వెళ్ళనివ్వరు. రాష్ట్ర వ్యాప్తంగా తొలిసారిగా కంప్యూటర్ ఆధారితంగా TET నిర్వహిస్తున్నారు. ఇంతకుముందు ఇది OMR ఆధారిత ఆఫ్లైన్ మోడ్లో నిర్వహించడం అయితే జరిగింది. అభ్యర్థులు బయోమెట్రిక్ సమాచారాన్ని క్యాప్చర్ చేసుకోవడానికి ముందుగానే కేంద్రాలకు చేరుకోవాలని చెప్పేసి, గోరింటాకు, ఇంకు వంటి బయటి మెటీరియల్లను అనుమతించమని అధికారులు అయితే వివరించారు. అడ్మిట్ కార్డుతో పాటు ఆధార్, డ్రైవింగ్ లైసెన్స్, పాస్పోర్ట్ లేదా పాన్ లేదా ఓటర్ కార్డు వంటి చెల్లుబాటు అయ్యే ఫోటో గుర్తింపు కార్డును తప్పనిసరిగా కేంద్రాలకు తీసుకువెళ్ళాలని చెప్పేసి అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే వీళ్ళు గోరింటాకు, అదేవిధంగా ఇంకు వంటి బయటి మెటీరియల్ని అయితే అనుమతించరు. అదేవిధంగా అడ్మిట్ కార్డ్ అంటే హాల్ టికెట్తో పాటు ఆధార్ కార్డ్ లేదంటే driving licence or passport or PAN card, voter ID, ఈ నాలుగింట్లో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. దాంతోపాటు ఒక గుర్తింపు కార్డు ఉన్నటువంటి ఫోటో అంటే పాస్పోర్ట్ కూడా తీసుకెళ్లాలని చెప్పేసి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ మనకు అందులో ఏమన్నా తప్పులు ఉంటే ఈ ఫోటోని కూడా వీటిని యూజ్ చేసుకుంటారు కాబట్టి మన ఆధార్ కోసం అయితే ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్లో ఏదైనా ఒకటి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళైతే తెలియజేయడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఈ నెల 20న TET ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో ఉదయము, మధ్యాహ్నము రెండు సెషన్లలో ఈ యొక్క పరీక్షను అయితే నిర్వహిస్తున్నారు. సో చాలామంది అయితే ఈ యొక్క సెంటర్ల పరంగానైతే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. గతంలో ఫీజు కోసం ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు సెంటర్ల కోసం కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో గతంలో క్వాలిఫై అయిన వాళ్ళు దూరంగా పడితే మాత్రం ఈసారి ఎగ్జామ్స్కి అయితే అటెంప్ట్ కాకపోవచ్చు. అదేవిధంగా ఇన్ టైంలో ఎగ్జామ్ సెంటర్కి కూడా చేరుకునేటటువంటి అవకాశము లేకపోవచ్చు. దీన్ని బట్టి చూస్తే అభ్యర్థులు చాలా కష్టపడాల్సి వస్తుంది. తొందరగానే ఎగ్జామ్ సెంటర్లోకి చేరాలి అంటే వీలైనంత తొందరగా బయలుదేరాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.